దేవా కోసం ఎదురు చూస్తున్న మిథున విషయంలో నమ్మకం సన్నగిలుతూ వస్తూ ఉంటుంది. కానీ ఎక్కడో ఒక నమ్మకం, నేను నమ్ముకున్న శివపార్వతులు నాకు ఎప్పుడూ అన్యాయం చేయరు, ఖచ్చితంగా దేవ వస్తాడు, నా మెడలో నల్లపూసలు వేస్తాడనైతే చాలా నమ్మకంతో కూర్చొని ఉంటే ఈ సూర్యకాంతం ఒకటి వచ్చి మిథునకున్న నమ్మకాన్ని కూడా పోగొట్టేలాగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ మిథున మాత్రం తన ధైర్యాన్ని, తన నమ్మకాన్ని ఎప్పుడూ వదులుకోలేదన్నమాట. చూస్తుండగానే దేవా వస్తాడు, చాలా కోపంగా వస్తాడు, ఏంటిదంతా అన్నట్టుగా వస్తూ ఉంటాడు. మిథున దేవాన్ని చూడగానే ఒక్కసారిగా చాలా హ్యాపీ అయిపోతుంది, అసలు రాడు అనుకున్న దేవా వచ్చాడు అని. అయితే శారదమ్ముండి, దేవా రా దేవా, ఇప్పటికే ముహూర్తం దాటిపోతూ ఉంది, తీసుకో ఈ బొట్టు పెట్టి అమ్మాయి మెడలో నల్లపూసలు వెయ్యి అనగానే ఈ దేవాకి కోపం వచ్చి ఆ ప్లేట్ని పైకి ఇసురు కొట్టేస్తాడనమాట. పైకి ఇసురు కొట్టడంతో ఆ ప్లేట్లో ఉన్న నల్లపూసలు మిథున మెడలో పడతాయి. ఒక్కసారిగా మిథున అది చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, అమ్మవారి ఆశీర్వాదం నాకుంది, మా ఇద్దరి పెళ్ళిని వాళ్ళు అంగీకరించారు, వాళ్ళ ఆశీర్వాదమే ఇదంతా అని అయితే అనుకుంటూ దేవాన్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది దేవాకే షాక్ అనమాట. ఖచ్చితంగా దేవ నల్లపూసల మెడలో వేస్తాడు, కానీ ఆ ప్లేట్లు విసిరి కొట్టకుండా అలా కాకుండా కొంచెం ప్రేమతో మిథున మీద వేసుంటే ఇంకా చాలా బాగుండేది. ఎట్లయితే ఏమి, ఇప్పుడు మిథున మెడలో నల్లపూసలు అయితే దేవా కారణంగా వచ్చేసాయి. ఇక అవునన్నా కాదన్నా మిథున దేవా భార్యే. ఇంకా శారదమ్మ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, లలితమ్మ అందరూ హ్యాపీగా ఫీల్ అయిపోతారు అనమాట. ఎట్లయితే ఏమి మిథున మెడలో నల్లపూసలు పడ్డాయి. కానీ త్రిపుర రాహుల్ మాత్రం ఒక్కసారి నల్లపూసలు కానీ మెడలో పడ్డాయి అంటే ఇంకా మనం మిథున ఇక్కడ తీసుకురావడం అసాధ్యం, ఇక నా తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడం అసాధ్యం అంటూ రాహుల్తో చెప్పి బాధపడుతూ ఉంటుంది. మొత్తం మీద దేవ తన చేతులతోనే మిథున మెడలో నల్లపూసలు వేశాడని చెప్పవచ్చు. ఫుల్ హ్యాపీ అనమాట.